హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉండే ఉసిరికాయలతో ఒరుగులు చేసుకుంటే ఇందులో సి విటమిన్ అధికంగా ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, బరువు తగ్గడానికి, జుట్టు రాలకుండా ఉండటానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ ఉసిరికాయ ఒరుగుల్ని ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఈరోజు నేను చూపిస్తాను. ఉసిరికాయ ఒరుగులు చేసుకోవడానికి ముందుగా అర కేజీ ఉసిరికాయని తీసుకున్నాను. మీకు కేజీ కావాలనుకుంటే కేజీ తీసుకోవచ్చు, లేదంటే అంతకన్నా ఎక్కువ తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత పొడి క్లాత్తో ఈ ఉసిరికాయలను తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న ఉసిరికాయలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఉసిరికాయ ముక్కను ఇక్కడ నేను పెద్ద సైజులో కట్ చేసుకున్నాను. లోపల సీడ్స్ని తీసేసుకోవాలి. కంటైనర్లో ఉసిరి ముక్కలను వేసుకుని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని కంటైనర్ మూత పెట్టి అటు ఇటు కదుపుతూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఉసిరి ముక్కలను ఒక రోజంతా ఊరనివ్వాలి. మరుసటి రోజు ఉదయం కంటైనర్ మూత తీసి ఉసిరి ముక్కలను ఒకసారి అటు ఇటు కదుపుతూ ఒక ప్లేట్లో కవర్ కానీ క్లాత్ కానీ వేసుకుని ఈ ఊరబెట్టిన ఉసిరి ముక్కల్ని వేసి ఎండలో 3 రోజులు ఆరబెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత ఉసిరి ముక్కలు బాగా ఎండిపోయి ఒరుగులైపోతాయి. ఎంత బాగా డ్రై అయిపోయి చూపిస్తాను చూడండి. చేతిలో వేసుకుని పైనుంచి కిందకి వేస్తుంటే గళు గళుమని శబ్దం వస్తున్నాయి కదా. ఈ విధంగా డ్రై అయిపోతే సరిపోతాయండి. ఈ ఒరుగులను ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. ప్రతిరోజు 3 నుంచి 4 ఒరుగులు తింటే హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.